ಹಾಯ್ ಹಲೋ ಫ್ರೆಂಡ್ಸ್ ಗುಡ್ ಮಾರ್ನಿಂಗ್ ವೆಲ್ಕಮ್ ಟು ಮೈ ವ್ಲಾಗ್ ಇದು ನಿನ್ನೆ ವ್ಲಾಗ್ ಆಗಿರುತ್ತೆ ಸಂಡೇ ಇದ್ದಿದ್ದರಿಂದ ಎಗ್ ರೈಸ್ನ ಮಾಡಿದ್ದೆ ಸೊ ಮನೆಯಲ್ಲಿ ಹೇಗೆ ಎಗ್ ರೈಸ್ ಮಾಡೋದು ಅಂತ ಹೇಳ್ಕೊಡ್ತಿದ್ದೀನಿ ಈ ವ್ಲಾಗಲ್ಲಿ ಅದಕ್ಕಿಂತ ಮುಂಚೆ ಒಂದು ಸಿಂಪಲ್ ಆಗಿರುವಂಥ ರಂಗೋಲಿ ಡಿಸೈನ್ ಹಾಕಿದ್ದೀನಿ ನೋಡಿ ಹೇಗಿದೆ ಡಿಸೈನ್ ಅಂತ ಹಾಗೆ ಇಷ್ಟ ಆದರೆ ಒಂದು ಲೈಕ್ ಕೊಡಿ ಕಮೆಂಟ್ ಮಾಡಿ నల్ సబ్స్క్రైబ్ నోడ్ల ప్లీస్క్రైబ్ నోడి బైస్ హేగ్డదు అంత నోడ మొదలైరు హిట్కొండీ మున్మూరు హస మెణ్సినకైతే స్వల్ప స్పూన్ శుంఠి బి పేస్ట్ కరిబేవు కసూరి మెయిన్ మరి శుంఠి బా స్వల్ప చక్కదా ఎచ్చిట్కీని మరి స్వల్ప ఇది హాల్ స్పైసస్ పౌడ్ అందరూ చికెన్ మసాలా గరం మసాలా పెప్పర్ పౌడరు అరశిణ జీర్గా పొడి మే స్వల్ప ధనియా పుడిన ఇట్కీ అదే మూర్ మొట్టేన తగినా బాన్ని ఈోళ్ళ మొదలగెళ్ళి స్టవ్ హచ్చి ఒం బాణే ఇకి ఒక ఐద్రిందరు టేబల్ స్పూన్ అడగే ఎణాకి అది బసే సెచ్చిట్కల్ల శుంఠి మొత్తం బి అదే హాకు అది హాక్బిట స్వల్ప కరి బేవు అదామే హెణసినకైతే ఈరుళ్ళి ఈరుళిని హాకీ చన ఫ్రై మాకు అది చన ఫ్రై ఆ ఫ్రై మాకు ఈ మొట్టె తగ్గినా అదన ఒడో అది శుంఠి బి పేస్ట్ సహ ఈ హాకీ చన ఫ్రై మాకు అని యాదే సూ సహ బాల్ యాదే సూ ఆతూ చనకోదు తు చూస ఇదే మెతడల్ ట్రై మి నోడి ఈ నూ హాల్ స్పైసస్ పౌడర్ ఏం తగ్గల అదాను చనం మిక్స్బట్టు కాలు టేబల్ స్పూన్ అంటు ఇవగా మొట్టే హాకొక అది హాక్రింద మొట్ట ఇలా టేస్ట్ తు చాలి హ్రై మాకు ఈగల ఉప్పు సహ స్వల్ప హాకో హ్రై మాకు ఈ రైస్న హాకొతాదీ రైస్ హో చీ ఫ్రై మాకు స్పైసస్ పౌడరు స్వల్ప ఇతల్ల ఆవ స్వల్ప హో మిక్కి ఇవ్వగా పూర్తయ్యే హాక ఇలా హో మొత్తం కసూరి మేతినాక ఎచ్చిట్కంత కొత్తి సొప్పను హాకీ ఇవ్వ స్వల్ప ఉప్పన్న హాకే రైస్కు ఉప్పు హాకివల్వ సో మొట్ట ఉప్పు హాకు నోడ్కే చన కలసే చిక్స్ మే టేస్ట్ తుంబోదు ஆகே பே டேஸ்ட் நோடி சொல் உப்பு ஏனாதோக்கே ஆக்கோது சனாகி மிஸ்க்கோக மிஸ்ஸாக சர்வ் தீனி ஹேகி பிஸி பிசியாகி ரெடியாக இருக்கிறது இதை பிசியாக தான் அதன் டப்பல் ஆகும் துணாக தின்பிடு தான் சனி ye tarani once la try mari nodi tumba chana lagat hai nodi ek bangate tumka colorful acha kana kansta hai taste unka ఈ ఎగ్ రైస్ అందరూ ఇష్ట అంతే కమెంట్ మి నమూ ఎగ్ రైస్ అందరూ తు ఇష్ట తు చూ రీతిలో ట్రై మి నోడి ఈ రెసిపీ ఇష్ట అనే వన్ లైక్ కొడి ఓకే ఫ్రెండ్స్ బాయ్ థ్యాంక్ యూ వాచింగ్